Karimnagar cooperative bank urban bank ఎన్నికలకి ప్రచారానికి ఈ రోజే చివరి తేదీ, తెల్లవారితే ఎన్నికలు. సో ఈ సందర్భంలో మనతో పాటు మెండి చంద్రశేఖర్ ఉన్నాడు, కార్పొరేటర్. సో అన్న నమస్తే. కరీంనగర్లో కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికల్లో దాదాపుగా 3 ప్యానెళ్ళు హోరాహోరీగా పనిచేస్తున్నాయి, మేమంటే మేమన్నట్టుగా. ఇందులో ఒకటి వెలిచాల రాజేందర్రావు ప్యానెల్, రెండవది కర్ర రాజశేఖర్ రెడ్డి ప్యానెల్, కర్ర రాజశేఖర్ ప్యానెల్. సో ఇందులో మూడవది ఇతరులు వాళ్ళ ప్యానెల్ ఉంది. ఎవరికి వారే మాకు కాంగ్రెస్ సపోర్ట్ ఉంది, మాకు కాంగ్రెస్ నాయకుల సపోర్ట్ ఉందంటూ ప్రతి ప్యానెల్ కూడా అదే చెబుతుంది. మీరేమంటారు? అసలు నిజానికి ఏ ప్యానెల్కి కాంగ్రెస్ సపోర్ట్ ఉంది? అసలు ఆ రాజకీయ పార్టీలకి అతీతంగా జరగాల్సిన ఎన్నికలు, సో వీటి గురించి మీరేం చెబుతారు?
అసలు అర్బన్ బ్యాంక్ ఎలక్షన్స్ రాజకీయంగా అతీతంగానే ఎలక్షన్ పోటీ ఉంటుంది. కాంగ్రెస్ ప్యానెల్ అయితే ఏం లేదు. డిసిసి ప్రెసిడెంట్, సిటీ ప్రెసిడెంట్, మంత్రులు కూడా ఆల్రెడీ డిక్లేర్ చేసడం జరిగింది. కాంగ్రెస్కు ప్యానెల్ లేదు. ఎవరు గెలిచినా కూడా ఇండివిజువల్గా గెలుచుకోవాలి, ఆ తర్వాతనే పార్టీలో కలిసి ఉంటుందని ఆల్రెడీ మా పార్టీ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడున్న పొజిషన్లో కొందరు కావాలనే పార్టీని బయటికి తీసుకొస్తారు, కానీ పార్టీ మాత్రం 2-3 సార్లు డిక్లేర్ చేసింది. పార్టీ ప్రెస్ మీట్ పెట్టి కూడా డిసైడ్ చేసింది. మా కాంగ్రెస్ ప్యానెల్ ఎవరికి లేదు.
అంటే నాయకులు ఏం చెబుతున్నారంటే మాకు మంత్రుల సపోర్ట్ ఉంది ఈ ప్యానెల్కి, సో చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి ప్రతి ఒక్కళ్ళ సపోర్ట్ ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వ నాయకుల సపోర్ట్ ఉంది అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు.
లేదండి, ఆల్రెడీ మా డిసిసి ప్రెసిడెంట్ ప్రెస్ మీట్ పెట్టి కూడా రిలీజ్ చేయడం జరిగింది. ప్రెస్ మీట్ రిలీజ్ చేసిండు. మేము మాకు ఎవరికి సపోర్ట్ లేదు, మంత్రులు కూడా ఎవరు కాంగ్రెస్ ప్యానెల్ లేదని చెప్పేసారు. మరి మీరు ఎట్లా అంటారు ప్యానెల్? నాకు తెలిసి అంటే అర్బన్ బ్యాంక్ ఎలక్షన్స్ ఇంత హడావుడి అయితే ఇప్పుడు లేదు
అంటే గతంలో ఎప్పుడైతే ఇంత హడావిడి జరగలేదు, అసలు ఎన్నికలు ఎప్పుడు జరిగాయి అన్నట్టుగా అనిపించేది. సో ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఎన్నికల మాదిరిగా, ఒక శాసనసభ ఎన్నికల మాదిరిగా హోరాహోరీగా ప్రచారం కావచ్చు, గ్రూపులు కావచ్చు, ఇవి కొనసాగుతున్నాయి.
అనిపించింది. ఇప్పుడు కార్పొరేట్ వ్యవస్థ అనేది ఒక బ్యాంకు మీద కన్నేసింది, అర్బన్ బ్యాంకు మీద. అది బ్యాంకును బ్యాంకులాగా ఉంచాలి. కావాలని రాజకీయ రంగు రుద్దుతారు దీనికి. ఒక కార్పొరేట్ వ్యవస్థ వచ్చింది, వచ్చి బ్యాంకును దోచుకోవందుకే వీళ్ళు ఒక ప్యానెల్ పెట్టి ఒక ప్యానెల్ను పార్టీ తరపున రంగు పుద్దుకుంటూ ముందుకు తీసుకెళ్తుండు. కానీ అర్బన్ బ్యాంకుకు ఓటర్స్కు మాత్రం నేను నా విజ్ఞప్తి ఏంటంటే, కార్పొరేట్ వ్యవస్థ వచ్చి బ్యాంకును కొల్లగొట్టుకపోతుంది. అందులో ఒకరు ముఖ్యమైన ఒక కాంట్రాక్టర్ ఉన్నాడు. లాస్ట్ టైం సమీకృత మార్కెట్ మనమే ఇద్దరం కలిసి ఛానల్ చేయడం జరిగింది లైవ్లో. అందులో 80 లక్షలు కొల్లగొట్టి కాంట్రాక్టర్ అధికారి కలిసి కొల్లగొట్టి బిల్లు పెట్టుకొని లేవట్టడం జరిగింది. అది రాక్ కటింగ్ పేరు మీద మనమే చేసడం జరిగింది.
రాక్ కటింగ్ పేరుతో.
మళ్ళీ అతనే కాంట్రాక్టరు ఎంబీ బుక్ పోయిందని కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అసొంటి నాయకులు ఈ ప్యానల్లో ఉండి ఇప్పుడు ఆ ప్యానల్కు ప్రజలు ఓట్లు వేస్తే ఇప్పుడు ఈ మున్సిపల్ సొమ్ము దోచుకోవడం జరిగింది. అంటే ఇప్పుడు బ్యాంకును కూడా దోచుకోవడానికే ఇటువంటి ప్యానల్ పెట్టడం. నాకు తెలిసి అయితే నేను అర్బన్ బ్యాంకు ఓటర్స్కు నా సలహా ఏమిటంటే దోచుకునే వ్యక్తులకు మాత్రం ఓటు ఇవ్వకండి. ఇది కార్పొరేట్ వ్యవస్థ వచ్చింది, ఇంతకుముందు ఇట్లా లేకుండే. ఇప్పటి వరకు పనిచేసిన వాళ్ళు చాలా మంచిగా పనిచేసారు. ఆ ప్యానల్కు మీరు ఓటేస్తే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఓటర్లు ఉన్నారో, అంటే ఇక్కడ సభ్యత్వం ఉన్నవారికే ఓటేసే హక్కు ఉంటుంది. సో ఇందులో గతంలో లేనట్టుగా ఓట్లని కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అంటే ఇప్పుడు ఇక లాస్ట్కి ఏమున్నది, ఇప్పుడు నిన్న దాకా ఇవరి దాకా క్యాన్వేషన్ జరిగింది. ఇప్పుడు ఆ కార్పొరేట్ వ్యవస్థ ఏం చేస్తుంది, అర్బన్ బ్యాంక్ ఓటర్స్కు డబ్బులు ఇచ్చి ఓటు వేయించుకునే పొజిషన్ తీసుకొచ్చింది. అంటే చూడండి, అంటే ఇప్పుడు అందులో మెంబర్ అందులో పోటీ చేసిన మెంబరు అందరూ డబ్బులు పెట్టి ఇప్పుడు ఓట్లు కొనుక్కుంటారు. కొనుక్కొని ఏం చేస్తారు, బ్యాంకును దోచుకుంటారు. అందుకే నేను ఏమంటున్నా, అర్బన్ బ్యాంక్ ఓటర్లకు డబ్బు పెట్టి ఓటు కొనుక్కున్న వాళ్ళు కాక మంచిగా పనిచేసే వాళ్ళకు ఓట్లు వేయాలని నా కోరిక.
అంటే ఓకే, ఒక ఇప్పుడు ఈ మధ్యకాలంలో అంటే నిన్న వెలిచాల రాజేందర్రావు ఒక ప్రెస్ మీట్లో 5 గ్యారంటీలు ఒక రిలీజ్ చేశారు. అంటే అదేమైనా ఓటర్స్ మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది?
లేదు లేదు, అట్లా ఏముండదు. ఎందుకంటే అర్బన్ బ్యాంక్ మెంబర్షిప్స్ ఉన్న వాళ్లకు వెలిచాల రాజేందర్రావుకు ఏం సంబంధం లేదు. అదొక కార్పొరేట్ వ్యవస్థ, ఆయనకు వీళ్ళకి సంబంధం లేదు. అతను మీరు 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 చూడండి, అతను మాట్లాడిన తీరు ఈ గతంలో మీకే తెలిసి ఉంటుంది కదా.
ఓకే ఓకే. అంటే ఆయన కూడా కత్తి లాంటి యువకులను పార్టీలోకి తీసుకొని తర్వాత మేము ఇట్లా కొన్ని ప్లాన్స్ ప్రకారం వెళ్తామంటున్నారు. సో దీన్ని ఇది కూడా దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఒక పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన రాజేంద్రరావు గారు స్త్రీమూర్తిని అగౌరవపరచడం మాత్రం నాకు మంచి అనిపించలే. కత్తి లాంటి యువకులు అనక, యువతులు అనక చురుకైన యువకులు యువతులను పోటీ చేపిస్తా అంటే బాగుండు. ఎందుకంటే భారతదేశంలో స్త్రీమూర్తిని గౌరవిస్తాం మనము. ఒక తల్లిగా, ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఒక వదినగా మనం స్త్రీని గౌరవిస్తాం. స్త్రీలను నువ్వు అగౌరవపరచడం అంటే ఇక అది ఆయన మాటలకు నేను ఏం చెప్పలేను. ఆయన అట్లా మాట్లాడడం చాలా దురదృష్టకరం. స్త్రీని అవమానపరిచిండు. డైరెక్ట్ బహిరంగంగా కత్తి లాంటి యువతులను పదం వాడినందుకు స్త్రీలకు అతను క్షమాపణ చెప్పవలసిందే.
అంటే ఓకే, ఆ వర్డ్ ఆయనకి ఏదో మిస్టేక్ అయి రావచ్చు, కాకపోతే ఆయన మంచి ఉద్దేశంతోనే అన్నాడు అనిపిస్తుంది.
లే లే లే, కత్తి లాంటి యువతులు మీనింగ్ అది తెలుసుకుంటేనే బాధ అనిపిస్తుంది. అతను ఎట్లా మాట్లాడిండు, పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిండు. ఇప్పుడు అర్బన్ బ్యాంకు నేను ప్యానల్ పెట్టిన అంటాడు. ఆ ప్యానల్లో ఇప్పుడు అందులో ఉన్న అర్బన్ బ్యాంకు మెంబర్షిప్ స్త్రీలు ఉన్నారు కదా, వాళ్ళు ఎట్లా ఓట్లు వేస్తారు చెప్పుర్రి. కత్తి లాంటి యువతులు అంటే దాని మీనింగ్ ఏంటిది? నువ్వు కూడా కొంచెం ఆలోచించుకొని ఇప్పటికైనా ఆ స్త్రీమూర్తులకు క్షమాపణ చెప్పు. తప్పది, నాకైతే మంచి అనిపించలే. అతను
ఇప్పుడు ఈ టాపిక్ ఓకే, సో రెండవది, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ ప్యానెళ్లలో ఏ ప్యానెల్కి సపోర్ట్ ఎక్కువ ఉందనుకుంటున్నారు? ఏ ప్యానెల్ గెలిచే అవకాశం ఉందనుకుంటున్నారు?
రాజశేఖర్ ప్యానెల్ కూడా ఏడెనిమిది మంది మంచిగానే ఉన్నారు. వాళ్ళు వర్క్ బాగానే చేసారు. మిగతా దాంట్లో కూడా వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు. వాళ్ళ అభిప్రాయం.
ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి కూడా ఎక్స్ చైర్మన్, ఇప్పుడు గతంలో కర్ర రాజశేఖర్. సో ఎవరైతే విలాస్ రెడ్డి, ఆయన కూడా గత కొంతకాలంగా
అతను కూడా మంచిగానే చేసిండు. విలాస్ రెడ్డి కూడా బాగానే చేసిండు. మా కాంగ్రెసే, కర్ర రాజశేఖర్ కూడా కాంగ్రెసే. వాళ్ళిద్దరిట్లో ఎవరు గెలిచినా కూడా మా పార్టీకి పార్టీ చూసుకుంటుంది. నేను పని చేసిన వాళ్ళకి మాత్రం ఓటు వేయాలని నేను అర్బన్ బ్యాంకు మెంబర్స్కు తెలియజేయడం జరుగుతుంది.
సో ఓకే, ఇది పరిస్థితి. ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నాం కదా, అది కాంగ్రెస్ పార్టీ ఎవరికి సపోర్ట్ చేస్తుందన్న సబ్జెక్ట్ కావచ్చు, మరియు ఎవరికి ఓటేయాలన్న సబ్జెక్ట్ కావచ్చు, మరి ఇందులో ఓటర్లను డబ్బులకు కొనుక్కునే అవసరం ఉందా అనే సబ్జెక్ట్ కావచ్చు, ఇది మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేనైతే డబ్బులు పెట్టి ఓటు కొనుక్కున్న వాళ్ళకి మాత్రం ఓటేయకమని చెప్తున్నా. కార్పొరేట్ వ్యవస్థను అర్బన్ బ్యాంకుకు రంగు రుద్దద్దని చెప్తున్నాను. ఇప్పటిదాకా పనిచేసిన వాళ్ళు బాగానే పనిచేసారు, వాళ్ళకే ఓటేసి గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
సో ఇది పరిస్థితి. రేపు జరగబోయే కోఆపరేటివ్ బ్యాంక్, అర్బన్ బ్యాంక్ ఎన్నికల్లో ఎవరైతే పనిచేస్తారో, ఎవరి మీద అయితే మీకు నమ్మకం ఉంటుందో వారికే ఓటేసి గెలిపించాలని చెప్పి మెండి చంద్రశేఖర్, మాజీ కార్పొరేటర్. చూస్తూనే ఉండండి TODAY TELANGANA.